నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల కోసం మన జాతక విషయంలో ఏదో కొంచెం కొత్త ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి అని మనం ఎంతో ప్రయత్నిస్తుంటాం. కానీ ఈ నార్త్ సైడ్ అండి సుమారుగా 15-16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులందరూ కూడా మన కర్కాటక రాశి వారికి మరీ ముఖ్యంగా అక్టోబర్ నెల కోసం కొంచెం జాతకం చెప్పడానికి ఒకంత ఒక అడుగు వెనకే వేస్తారనుకోవచ్చు. అంటే దేని వలన, ఏటి కారణాలు ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మన కోసం అంటూ కొన్ని విషయాలంటూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం అవతల వారి జీవితం కోసమే ఆలోచిస్తూ ఉంటుంటాం కాబట్టి మన కోసం, మన జీవితం కోసం, మన కుటుంబం కోసం కూడా కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అలాగే కొంత సమయాన్ని మన కోసం కూడా ఏంటి నా జీవితంలో ఏం జరుగుతుందనేది కూడా ఆలోచించుకోవాలి. బరువు బాధ్యతలు అందరికీ ఉంటాయి. అందులో కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఇంకా ఎక్కువగా ఉంటాయి. దీని వలన నా కోసం, నా జీవితం, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం కోసం మర్చిపోతే అది చాలా తప్పు చేసిన వారు అవుతాం. ఎందుకంటే మన అనుకునే వారి కోసం ఎప్పుడు కూడా కష్టపడతా ఉంటుంటాం. ఎంత సహాయం చేయాలో అంత సహాయం చేస్తుంటాం. ఎంత ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బందులు కలిగి ఉంటే ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకు కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంటుంటాం. నా అనుకునేవారు ఎవరికి కష్టం వచ్చినా సరే చూడండి, కర్కాటక రాశి వారు నా అనుకునే వారికి ఎంత కష్టం వచ్చినా వాళ్ళు ఎవరైనా సరే, చివరికి శత్రువులకైనా సరే, వాళ్ళు ఏదో కొంచెం బాధలో ఉన్నారా, ఏదో ఇంకా పాప నాడైపోతాడు, ఏదో కొంచెం మన వరకు మనం సహాయం చేద్దాం. చూడండి వాళ్ళ మనసు ఎంత ఇదిగా ఉంటుందో కర్కాటక రాశి వారు. మరి ఇంత చక్కగా ఉండి ఎంత దానాలు ధర్మాలు ఇవన్నీ చేసుకుంటూ న్యాయంగా ఉదయం లేచి భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా అలాగే ఎప్పుడు కూడా గుడికి వెళ్తుండడం, భగవంతుని ప్రార్థించుకోవడం, అలాగే మన కులదైవాన్ని కూడా ఇంట్లో ఎప్పుడు పూజలు చేసుకోవడం, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి మేజర్ ఇబ్బంది ఏంటంటే ఆర్థికంగా మనం బయటకు కొంచెం కొంచెం సహాయాలు చేస్తున్నప్పటికీ కూడా మనం ఆర్థికంగా మరీ ముఖ్యంగా ఈ 2025 జనవరి నెల నుంచి కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వస్తుంది ఏదో ఒక చేతిలో ఒక మంచు కరిగితే ఆ మంచు నీళ్ళు 5,000 నుంచి కరిగి ఎలా జారిపోతాయి, నీరులాగా ఎలాగైపోతుందో, మన జేబులో పెట్టినటువంటి డబ్బా లేదంటే మన బీరువాలో పెట్టిన డబ్బా అంత దాకా కూడా, అంటే మనం సంపాదించుకునే డబ్బు బీరువాలోకి కూడా వెళ్ళలేనంత టైంలో మొత్తం అంతా కూడా ఖర్చు అయిపోతుండడం.
అలాగే నెల మొత్తంలో చూసుకున్నట్లయితే ఆర్థికంగా రుణ బాధలనేవి పెరిగిపోతుండడం. ఎందుకంటే ఆటోమేటిక్‌గా మనకొచ్చిన ఇన్‌కమ్ సోర్స్ అనేవి చాలా తక్కువ. కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం ఇన్‌కమ్ అనేది చాలా తక్కువ. కానీ మరి ఆ భగవంతుడు మనకి నుదుటి రాత రాసే కిందకి పంపించాడేమో తెలియదు కానండి, మనం జన్మించిన దగ్గర నుంచి కూడా మనకి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది కలుగుతూనే ఉంటదండి. చిన్నప్పటి నుంచి చూసుకుంటే ఆరోగ్య సమస్యలుంటాయి. అలా కొంచెం ఎదుగుతున్నాము అనుకునేసరికల్లా మనకి ఎక్కువగా స్టార్ట్ అయ్యే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు. కొంచెం బాగున్నది, నాదంతా ఇంటర్మీడియేట్‌కొచ్చాను, కొంచెం అంతా సెట్ అవుతున్నాను అన్న టైంలో మనకు మనసుకు సంబంధించినటువంటి ఇబ్బందులు. దాని తర్వాత మళ్ళీ జాబ్ కోసం ట్రై చేస్తున్నాం, కష్టపడుతున్నాం, ఏదో ఉద్యోగం దొరికింది, ఏదో మొత్తం మీద ఏదో మ్యారేజ్ అయ్యింది. అయినప్పటి నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు. ఇలా ఒకదానంటే ఒకటి, ఒకదానంటే ఒకటి, ఒక ప్రతి 3 ఇయర్స్‌కి మనకొక పెద్ద గండంలాగే తయారవుతుంటది. ప్రతి పరిస్థితి కూడా అందరికీ కూడా మిగతా ద్వాదశ రాశుల్లోని మనం చూసుకున్నట్లయితే మాత్రం అయితే కొంచెం ఇబ్బందిగానే వెళ్తుంటది. కొంచెం మధ్యలో ఎళ్ళేసరికల్లా వాళ్ళ లైఫ్ అంతా సెటిల్ అయిపోతుంటది. కానీ కర్కాటక రాశి వాళ్ళకి పాపం ఎవ్రీ 3 ఇయర్స్‌కి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది. అది ఆర్థికంగా కష్టాలవ్వచ్చు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులవ్వచ్చు, మనిషికి ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అయినటువంటి ఇబ్బందులవ్వచ్చు, అలాగే మనల్ని మోసం చేయడం అవ్వచ్చు, అలాగే మన మీద విపరీతమైనటువంటి ద్వేషం పెంచుకునే వారైనా అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి అందుకే నార్త్ సైడ్ ఎక్కువగా మనకి జ్యూసర్‌లో ఏసి మిక్సీ అంటుంటారండి. అంటే అదొక నవ్వుతూ అన్నప్పటికీ కూడా అంటే ఫ్రూట్ సలాడ్ కింద ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక మిక్సీలో జార్ చేస్తే ఎలాగుంటదో భగవంతుడు కూడా మనకు అన్నీ కూడా కలిపి, అన్నీ కూడా కొంచెం కొంచెం కలిపి ఒక జ్యూస్‌లా తయారు చేశారు మిమ్మల్ని అంటుంటారండి నార్త్ సైడ్ ఎక్కువగాన. అది ఒక్కొక్కసారి మనం అనుకున్నప్పుడు నిజమేనేమో! అంటే మనకి ఏదో అదృష్టం వస్తున్నది అన్నట్టుగా చేతి దాకా వస్తుంటది. అదృష్టం తగులుంది, బావుంది అంత అనుకునే సమయానికల్లా మళ్ళీ అదృష్టం అనేది వెనక్కెళ్తుండడం. ఆరోగ్యపరంగా మనకంత బావున్నది అనుకునే సమయంలో మళ్ళీ ఏదో ఒక రకమైన సమస్య మనకి ఇంట్లోనో, బయటో ఎక్కడో దగ్గర నుంచి కూడా మనకి అది రావడం. ఇలా పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా మనకి వెంట వెంటనే మారిపోతుంటాయి. దీనివలన మన మనసు కూడా చాలా బాధగా ఉంటుంటది. ఏంటి ఎప్పుడూ కూడా నా జీవితంలోని ఒక వే అనేది నేను నిర్మించుకున్నాను. చాలా చక్కగా జీవితం అనేది ఎళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ సమస్య యొక్క ధోరణి ఏంటి అనేది కూడా మనకి చాలా ఇబ్బంది. అందుకే మీకు ముందుగానే చెప్పాను. మన కోసం జ్యోతిష్యులు చెప్పడానికి చాలా రకమైనటువంటి ఇబ్బందులు పడతారు. ఒక రకంగా నిజంగా చెమటలే పడతాయి. ఎందుకంటే మనకి పూర్తిగా బాగుంటుందని చెప్పలేరు. అలాగని పూర్తిగా బాగోలేదని చెప్పలేరు. అలాగని నీకు చాలా అద్భుతమైనటువంటి యోగం అని చెప్పలేరు. అలాగని చెప్పి మీకు పూర్తిగా యోగం లేదని చెప్పలేరు. అంతా కూడా భగవంతుడు మనకి కొంచెం కొంచెంగా, కొంచెం కొంచెంగా జీవితాన్ని ముందుకు ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాం. అలాగని కష్టాలు, బాధలు, సంతోషాలు నా అనుకునే వారితోటి అలా కలిసి అలా వెళ్ళిపోతా ఉంటుంటదే తప్ప, మనం ఏదైతే హెడ్ చూస్తున్నామో, మనం ఏదైతే మన గోల్ ఏదైతే ఉందో, చాలా తక్కువ టైంలో ఒక మంచి గోల్ సాధించుకోవాలనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, దానికి కొన్ని తూట్లయితే మాత్రం ఎప్పుడూ కూడా మనకి తగులుతూనే ఉంటుంటాయి.
అలాగే మరి ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడతానండి, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఉన్నది చూసారా, అది విపరీతంగా ఉంటదండి కర్కాటక రాశి వాళ్ళకి. మీరు ఎంత చెప్పినా చిచ్చి అలాంటిదేమీ లేదండి గురువుగారు అన్నా సరే, మన ఇంటి మీద మరీ ముఖ్యంగా మీ కుటుంబం మీద, మీ భార్యాభర్తల మీద, ఎందుకంటే కర్కాటక రాశి వారినండి భగవంతుడు ఒకరి కోసం ఒకరిని పుట్టించేయడేమో అన్నట్టుగా, అంటే ఒకవేళ మ్యారేజ్ సంబంధాలు కూడా మనం ఎన్ని చూసినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక సంబంధం దగ్గర ఓకే చేస్తాం. కానీ కర్కాటక రాశి వాళ్ళది వెళ్ళిన ఫస్ట్ సంబంధమే ఓకే చేసుకుంటారండి వాళ్ళు ఎక్కువగానే. ఎందుకంటే భగవంతుడు తిన్నంగా తీసుకెళ్ళి ఇదిగో నీకు ఇదే రాసి పెట్టున్నాను తీసుకో, ఇద్దరు మీ ఇద్దరు కలిసి హ్యాపీగా బతకండి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి జంటని తయారు చేస్తాడండి భగవంతుడు. అలాగే ప్రేమ, ఆప్యాయత, ఒకరి మీద ఒకరికి ఇష్టం అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. చాలా పిల్లల విషయంలో కానీ, లేదంటే అమ్మ నాన్నని బాగా చూసుకోవడం కానీ, జీవితం అనేది చాలా చక్కగా వెళ్తూ ఉంటుంటుంది. మరి కొన్ని కోట్లు సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, దగ్గర వారు అవ్వచ్చు, ఏంటి వీళ్ళు ఎంత సంతోషంగా ఉండడమా, మా జీవితంలోనే మాకు దక్కలేని సంతోషం వీళ్ళకి దక్కుతుందే, మా భర్త ఏంటి అసలు మా భర్తకి నాకు కూడా కోట్ల రూపాయల డబ్బు ఉంది, బంగారం ఉంది, ఐశ్వర్యం ఉంది, సొంత ఇల్లు ఉంది, బంగ్లా ఉంది, అయినా సరే నేను వీళ్ళ తిరగలేకపోతున్నానే, వీళ్ళ ఉండలేకపోతున్నానే, వీళ్ళ ప్రేమగా ఉండలేకపోతున్నాను అని ఒక రకమైనటువంటి మన కుటుంబం మీద ఏడుపు. అలాగే మనం ఏదైనా కారు కొనుక్కున్నా, బండి కొనుక్కున్నా, చిన్న చిన్న ఇల్లు ఒకటి కొనుక్కున్నా, లేదు ఏదైనా ఒక మంచి చీర కట్టుకున్నా, భార్యాభర్తలు మన దగ్గర ఏమీ లేదండి ఆ రోజు ఒక 100 రూపాయలు జేబులో వేసుకుని చిన్న సినిమాకి వెళ్ళినా సరే మన మీద పడి ఏడ్చేవాళ్ళు విపరీతంగా ఉంటారండి. ఎందుకంటే మనం నలుగురిలోకి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు 50,000 రూపాయలు చీర కట్టుకొచ్చినా చూడండి, కర్కాటక రాశి వాళ్ళకి అవతల వాళ్ళు 50,000 రూపాయలు చీర కట్టుకొచ్చినా కర్కాటక రాశి వాళ్ళు ఒక 500 రూపాయలు చీర కట్టినా సరే, 100 మందిలో ఉన్నా సరే అందరూ వీళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారండి. మిగతా వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు ఏం తక్కువ, మా దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి, మంచి కాస్ట్యూమ్స్ వేసుకున్నాం, అయినప్పటికీ కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదే, వీళ్ళ దగ్గర ఏముంది, అందరూ వెళ్ళి వీళ్ళ రాగానే వీళ్ళ మీద పడిపోతారు, తన దగ్గర ఏముంది అని ఏడుస్తుంటారండి. అది ఏటుంది అని చూసుకుంటే ప్రేమ, ఆప్యాయత, అవతల వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనం వెళ్ళి సహాయం చేయడం, ఇవి ఎవ్వరికీ ఉండవండి. మరీ ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఎంత కష్టం ఉన్నా సరే మనసులో దాచుకుని పైకి చాలా నవ్వుతూ, చాలా నవ్వుతూ ఉంటుంటారు. ఎందుకంటే ఎప్పుడు ఉన్న సమస్యలే కదా, ఎప్పుడు ఉన్న బాధలే కదా, ఇవన్నీ 10 మందికి చెప్పుకుంటే ఏంటి పరువు తక్కువ, కానీ ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఏదో ఒక రోజు మనకి తలరాత మంచిగా రాసినప్పుడు చెడుగా కూడా రాస్తాడు. ఈ రోజు చెడు రాసినప్పుడు రేపు మంచి కూడా రాయొచ్చులే, ఆ భగవంతుడి చేతిలోనే కదా ఉంది. ఇవి ఏవి రాయలేదు, నువ్వు రా వచ్చి అంటే వెళ్ళిపోతాం, ఇంకేముంది అని చూడండి ఎంత వేదాంతంగా మాట్లాడుతుంటారో కర్కాటక రాశి వాళ్ళు.
చాలా అంటే 90% ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళు ఇలాగే ఆలోచిస్తుంటారు. ఏ టైంలో ఏం జరగాలనుకుంటే ఇంక అదే జరుగుతది. అది భగవంతుడి నిర్ణయం. అంతే ఒక్క మాటతో తేల్చేస్తారండి ఏదైనా సరే. అలాగే వీళ్ళు పంచప్రాణాలైనటువంటి పిల్లల చదువు కూడానండి చాలా అద్భుతంగా ఉంటుంటారు. ఉద్యోగ విషయంలో వీళ్ళు కొంచెం టెన్షన్ పడుతుంటారు. పిల్లల విషయంలో, మ్యారేజ్ విషయాల్లో ఇబ్బందులు పడుతుంటారు. ఇదన్నిటికీ కారణం మీకు ముందుగా చెప్పాను, నరఘోష. మరి మన కుటుంబంలో ఉన్నటువంటి నరఘోషని ముందు మనం బయటికి పంపించాలి. చాలామంది కర్కాటక రాశి వాళ్ళు చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే, మనం ఒకసారి ఇంటి ముందు కలబంద మట్టో, లేదంటే బూడిద గుమ్మడికాయో, లేదంటే ఒక ఎరుపు రంగులో కట్టేటటువంటి పట్టికో కట్టేసి ఇంక ఇంటి ముందు అలా ఉంచేస్తారు. అది నెలలు నెలలు అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు, 3 నెలలు అవ్వచ్చు. ఆ బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోయి దానికి అది కిందన పడిపోయినా సరే వాళ్ళు మార్చరండి. దీనివల్ల మన కుటుంబం మీద నరఘోష ఇమ్మీడియట్‌లీగా పట్టేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మన ఇంటి ముందు ఉన్నటువంటి ప్రతి అమావాస్యకి కూడా అది బూడిద గుమ్మడికాయ అయినా, ఎరుపు రంగులో కట్టినటువంటి పటిక ముక్క అయినా సరే, యంత్రాలైనా సరే, ఏవైనా సరే ఇంటి ముందు ఉన్నటువంటివన్నీ కూడా తీసి పారేయండి. మళ్ళీ కొత్తవి చక్కగా కట్టుకొని, సాంబ్రాణి ఇచ్చుకొని, అలాగే మళ్ళీ మనం దేవుడి గదిలోనే చక్కగా పూజ చేసుకొని ఇల్లంతా సాంబ్రాణి ఇచ్చుకున్న తర్వాత చాలా మనశ్శాంతంగా ఉంటుందండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి భర్తకి, ఎందుకంటే ఏదైనా నరఘోష చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చూపించేది ఇంట్లో ఆర్థికంగా డబ్బు సంపాదించేటువంటి భర్త మీద చూపిస్తదండి. ఎప్పుడైతే అతని మీద గాని ఈ నరఘోష గాని మన కుటుంబం మీద అందరి మీద ఎవ్వరి మీద ఘోష పడినా అది తిన్నంగా వెళ్ళి పాపం భర్తకే తగులుతుంటదండి. అతనికి ఆరోగ్యం బాగోకపోవడం గానీ, లేదంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, చిక్కులు, కష్టాలు ఇవన్నీ కూడా మొదలైపోతుంటాయండి. ఇలాంటప్పుడు మంగళవారం సాయంత్రం పూట అంటే మనం పడుకునే ముందు పిల్లలందరూ పడుకుండిపోతారు. భార్య భర్తలు చక్కగా భోంచేసిన తర్వాత మీరు కొంచెం అతన్ని పైకి తీసుకెళ్ళి, అంటే ఇంటి ముందుకు తీసుకెళ్ళి ఒక కొబ్బరికాయతోటి 7 సార్లు దిష్టి తీసండి. ఒక్కసారి రోడ్డు మీద ఎవరు నడవలేని ప్లేస్‌లో గట్టిగా నేలకేసి కొట్టి చూడండి. జీవితంలో మనం ఎప్పుడు కూడా అంత శబ్దంతోటి కొబ్బరికాయ పగులుతుందా అనేది మనం చాలా ఆశ్చర్యపోతాం. అంటే ఆ ఘోష ఉన్నా చూసారు, ఒక్కసారిగా కొబ్బరికాయతోటి నరఘోష అంతా కూడా ఒకే ఒక్కసారి పోతదండి. వెంటనే చక్కగా భార్యాభర్తలిద్దరూ కూడా కాళ్ళు కడుక్కొని దేవుడి గదిలోకెళ్ళి బొట్టు పెట్టుకొని చక్కగా పడుకోండి. దీనితోటి ఇతని మీద ఉన్నటువంటి ఒక ఏడుపు ఘోష ఏదైతే ఉందో అది పోతుంది. మన ఇంటి మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఇది కూడా తొలగిపోతుంది. మన కుటుంబంలోని ప్రేమ, ఆప్యాయత, పిల్లలు అంతా నవ్వు, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.
మరి ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే సంతోషం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే నవ్వుతూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే చక్కగా భార్యాభర్తల మధ్యన ప్రేమ, పిల్లలు, కుటుంబం, అమ్మ నాన్నని బాగా చూసుకోవడం ఇవన్నీ ఏ ఇంట్లో ఉంటాయో, ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుందంటారండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా పోయింది. పాజిటివ్ వాతావరణం వచ్చింది. ఇంట్లో అంతా కుటుంబం అంతా సంతోషం, ఆప్యాయత, ప్రేమ, అనురాగం ఇవన్నీ కూడా మన కుటుంబంలో పెరిగాయి. మరి ఎప్పుడైతే మన ఇంట్లో ఎంత సంతోషం ఉందో లక్ష్మీదేవి ఎక్కడికెళ్తదండి? ఎక్కడికి ఎళ్ళదండి. ఎక్కడైతే ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉందో లక్ష్మీదేవి కూడా అక్కడికే వచ్చి కూర్చుంటదండి. అక్కడి నుంచి మనకున్నటువంటి ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఒకటి, ఒకటి, ఒకటిగా తొలగిపోతాయి. ఇప్పుడు దాకా మనం ఒక ఊబిలో చిక్కుకుపోయాం. ఆ ఊబిలోంచి బయటకు రాలేకపోతున్నాం. రోజు రోజుకి, రోజు రోజుకి ఆ ఊబిలోకి దిగిపోతున్నాం. కానీ మనం ఎప్పుడైతే మన ఇంట్లోని, మన ఇంటి బయట మనం చక్కగా అన్నీ మార్చుకున్నామో, మన ఇంట్లో ఎప్పుడైతే దీపధూప నైవేద్యాలు పెట్టుకొని పూజలు చేసుకుంటున్నామో, మన ఇంట్లో ఎప్పుడైతే భర్తకి చక్కగా దిష్టి తీసి అంతా పారేసామో, మన ఆర్థిక వృద్ధి, మన జీవితంలో కొత్త కొత్త మార్పులు ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా మొదలవుతాయి. ఎందుకంటే మనం చాలామంది అంటుంటారు నరఘోషకండి ఒక పిడుగు ఒక చెట్టు మీద పడితే ఆ అగ్నితోటి అది ఎలా బలబలమని కాలిపోతుందో, అలాగే ఈ నరఘోష, నరదిష్టి వల్ల కూడా ఒక చక్కటి సంసారం, పచ్చటి సంసారం కూడా ఆ అగ్నికటండి మాడిపోతుంటదటండి. అందుకే మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా మన ఇంట్లోని ప్రతి లక్షవారం, శుక్రవారం, మంగళవారం కూడా ఇంట్లో గణపతి దేవుని ఆరాధించుకోవడంతో పాటుగా దేవుడి గదిని కూడా చాలా చక్కగా శుభ్రం చేసుకొని, పువ్వులతో అలంకరించుకొని, చక్కగా ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకొని, ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇంట్లోని చాలా పాజిటివ్ వస్తుందండి. చాలా పాజిటివ్ ఉంటుంది. మన ఇప్పుడు మనకే ఆశ్చర్యపోతాం. ఏంటి ఇది నా ఇంట్లోనేనా ఇంత సంతోషాలా, ఇంత నవ్వులా, ఇంత ఆర్థికంగా మేము ఇంత బాగున్నామా? ఇన్నాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడుతున్నామే, రోగాలతో ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, ఇవన్నీ కూడా పోయాయా? ఇంత బాగుందా మా జీవితం అన్నంత హాయిగా మీకు ఉంటుందండి. ఎప్పుడైతే మనకి ఈ లక్ష్మీదేవి కటాక్షిస్తుందో అక్కడి నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఊబిలోంచి పైకి వచ్చేసాం. లక్ష్మీదేవి కటాక్షించింది. మరి ఇక్కడి నుంచి మనకు అక్టోబర్ నెల నుంచి కూడా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి కానీ మనకి కానీ ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా అంటే మనం చేసేటువంటి నవరాత్రుల యొక్క పూజ ఫలితాలే అనుకోవచ్చు. ఆ దుర్గాదేవి కరుణించి నీకున్న కష్టాలు ఇంక చాలు, ఇక్కడి నుంచి నీకు అన్ని సుఖాలే ఇస్తున్నానని చెప్పినటువంటి ఒక ధైర్యం అవ్వచ్చు. మనకి అక్టోబర్ మొదటి వారం నుంచినండి మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయండి. మరీ ముఖ్యంగా మనం ఏదైతే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నామో, వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నామో, అలాగే పిల్లలకి పెళ్లి ఒక మంచి మ్యారేజ్ సంబంధం వస్తే ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో, ఇలా ప్రతి ఒక్కరు కూడా చాలా కోరికలతోటి మనం అక్టోబర్ నెలలో కాలు పెడుతున్నాం. అవన్నీ కూడా విజయం దశగా, అవన్నీ కూడా విజయ దశగా, చూడండి విజయ దశగా మన పనులన్నీ కూడా చాలా చక్కగా అన్ని పనులు కూడా జరుగుతాయి. మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు విషయంలో బాగుంటుంది, ఆరోగ్య విషయంలో బాగుంటుంది, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు వచ్చి వాళ్ళకి అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు జరుగుతాయి. మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మొత్తం అంతా కూడా మన జీవితంలో అనుకునే పనులన్నీ కూడా ముందుకెళ్తాయి. మరీ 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 ముఖ్యంగా మన రుణ బాధలన్నీ కూడా తీరిపోయే అవకాశం కూడా కర్కాటక రాశి వారికి ఉన్నది. ఎందుకంటే కర్కాటక రాశి వారి మీద ఎప్పుడు కూడా దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కర్కాటక రాశి మీద ఎప్పుడు ఉంటాయి. కర్కాటక రాశి వాళ్ళ జీవితం మనకి ఎన్నిసార్లు చూసుకున్నా దుర్గాదేవి ఎన్నోసార్లు కాపాడిందండి. కష్టాల్లో కాపాడింది, బాధల్లో కాపాడింది, సంతోషాలు ఉండేటప్పుడు మీకు తోడుగా ఉన్నది. ఎందుకంటే ఆ దుర్గాదేవి మన జీవితానికి ఎంతో దగ్గర బంధం అన్నమాట కర్కాటక రాశి వాళ్ళకి. ఎందుకంటే మనం మీరు చూస్తుండండి ప్రతి విషయంలో కూడా అమ్మ, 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 అమ్మే కాపాడుతుంటది మనల్ని ఎప్పుడూ కూడా. ఈ రోజు మనం ఇన్ని కష్టాల్లోంచి, ఇన్ని బాధల్లోంచి కూడా మనం ఒక ముద్ద 5 వేళ్ళు మన నోటికి వెళ్తున్నాయంటే నిజంగా అది అమ్మ దయే. నిజంగా అమ్మ మనకి కరుణించిందా అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. ఆ కష్టాలన్నీ కూడా మనకి అమ్మ చాలా దూరం చేస్తుంటది ఆ కష్టాలన్నీ కూడా. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుని, పిల్లలకి మంచి నడవడిక, భర్తకి కూడా చెడు అలవాట్లకి దూరం చేసి ఒక మంచి నడవడిక, ఇవన్నీ కూడా ఆ తల్లి చేయలేనిది మనం ఏమి చేయలేమండి. అంతా ఆ తల్లి చేతుల్లోనే ఉంది. అలాగే మనకు అక్టోబర్ నెలలో మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఒక అద్భుతంగా ఉండబోతుంది. మన పడ్డ కష్టాలన్నిటికీ కూడా ప్రతిఫలం లభించే అవకాశం ఉంటుంది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. అలాగేనండి చాలామంది పాపం పెళ్ళయ్యి 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవుతుంటది. అయినప్పటికీ కూడా పిల్లలు కలగరు పాపం. అలాంటి వారికి కూడా ఒక మంచి అంటే ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది పిల్లలు. చూడండి, అది కూడా ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఎంత చక్కగా వాళ్ళ మీద ఉంటాయో. అందుకే కర్కాటక రాశి వాళ్ళు మీకు అవకాశం ఉన్నట్లయితే నవరాత్రులు కూడా చాలా శ్రద్ధగా పూజ చేసుకోండి. ఎందుకంటే అమ్మవారు మీకు చాలా కరుణిస్తుందండి. అమ్మవారు ఇచ్చేటువంటి అభయాలు, అమ్మవారు ఇచ్చేటువంటి దీవెనలు కానీ మీకు దక్కాయి అంటే మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏమి కాదండి, అవన్నీ నథింగ్.
మన జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాము. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.